నేడు మనం GreenIguana గురించి తెలుసుకుందాం. ఇది అమెరికాలోని అతిపెద్ద పాముల్లాంటి జంతువుల్లో ఒకటి. ఇది సుమారు ఆరు పాయింట్ ఐదు అడుగుల పొడవు మరియు పదకొండు పౌండ్ల బరువుతో ఉంటాయి. అవి ఆకుపచ్చ రంగుతో ప్రకృతిలో కలిసిపోతాయి. ఇగువానాలు ఆకులపై జీవించేవి, కానీ కొన్ని చిన్న జంతువులను కూడా తింటాయి. అవి చెట్లపైన నివసించి ప్రమాదం వచ్చినప్పుడు నీటిలోకి దూకి ఈదుతూ తప్పించుకుంటాయి. వీటి గొంతు వద్ద ఉన్న డ్యులాప్ అనే చర్మపు మడతను ఇతరులకు హెచ్చరికగా ఉపయోగిస్తాయి. ఇవి మంచి దృష్టిని కలిగి ఉంటాయి. దీని ద్వారా అవి ఆహారము మరియు శత్రువులను గుర్తించగలుగుతాయి. ఇగువానాలు సాధారణంగా శాంతంగా ఉంటాయి, కానీ ప్రమాదం ఎదురైతే తమ తోకతో కొట్టి కొరికే అవకాశం ఉంది. ఇవి సుమారు ఇరవై సంవత్సరాలు జీవించగలవు, కానీ సరైన సంరక్షణ లేకపోతే ఆరోగ్యకరమైన సమస్యలు ఎదుర్కొంటాయి. ఇది ప్రకృతిలో అద్భుతమైన జీవులు. వాటి గురించి తెలుసుకోవడం మనకెంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. RTYT Vlogs channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.